యేసు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథము 12వ అధ్యాయం 25వ వచనము చదువుకుందాము. ఒకని హృదయంలోని విచారము దాని కృంగజేయును, దయగల మాట దాన్ని సంతోషపెట్టును. విచారము, దయగల మాట, ఈ రెండు కూడా వ్యతిరేకమైనటువంటి పదాలు. విచారము అనగా ఏమిటి? ఎందుకు విచారానికి మనం గురవుతుంటాము అన్నప్పుడు, విచారము లేని వ్యక్తి ఈ లోకంలో ఎవరు మనకు కనపడరు. విచారం అనేది మన దైనందిన జీవితంలో ఒక భాగంగా అయిపోయింది. ఎందుకు అంటే ఏదో ఒక విషయంలో మనం విచారపడుతూనే ఉంటాము. ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఆందోళన, ఏదో ఒక భయము, అరే ఏం జరుగుతుందో, నెక్స్ట్ మినిట్ ఏమవుతుందో, లేదా ఒకలాంటి భవిష్యత్తును గురించినటువంటి భయంతో మనం విచారపడుతుంటాము. ఒకలాంటి కలవరానికి మనం గురవుతుంటాము. దీని వలన హృదయంలో మరి కృంగిపోతుంటాము. ఈ హృదయంలో నిరాశ, నిస్పృహలు కలుగుతుంటాయి. ఎందుకు హృదయం పైన ఇది ప్రభావం చూపుతుంది మన విచారం అన్నప్పుడు, మన హృదయము భావోద్వేగాలకు, అనుభూతులకు, తలంపులకు, ఆలోచనలకు కేంద్రంగా ఉంది. అన్నీ కూడా హృదయంలోనే మనము తలపోస్తుంటాము. కాబట్టి ఏదైనా విచారకరమైన ఆలోచన వచ్చింది అంటే అది దానిపైనే ప్రభావం చూపుతుంది. మరి దీనివల్ల, ఈ విచారం వల్ల మన యొక్క దైనందిన జీవితంలో మానసికంగా, ఆధ్యాత్మికంగా, శారీరకంగా కూడా మన మీద ప్రభావం చూపుతుంది విచారం అనేది, ఈ యొక్క కృంగుబాటు అనేది. శారీరకంగా మనం ఒకలాంటి హెడేక్ వస్తుంది ఎక్కువ మరి విచారపడుతున్నప్పుడు, ఆలోచిస్తున్నప్పుడు. ఆ హెడేక్ అనేది, తలనొప్పి అనేది ఇంకో రకంగా మరి అనారోగ్య స్థితికి దారితీస్తుంది. మరి మానసికంగా ఎంతో భయాందోళనకు గురై కృంగిపోయి శక్తిహీనులమైపోతాం. ఏం చేయటానికి మనకు చేతగాని స్థితిలో పడిపోతుంటాము. అలానే ఆధ్యాత్మికంగా మరి విశ్వాసంలో మనం సన్నగిల్లుతుంటాము. ఇన్ని విధాలుగా విచారం అనేది మన పైన ప్రభావం చూపిస్తుంది. అదే ఒక్క దయగల మాట మాట్లాడినప్పుడు మనకి ఎంతో ఆదరణ లభిస్తుంది, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఈ దయగల మాటలు, ఈ సున్నితమైన మాటలు మనకెంతో ఉపశమనాన్ని కలిగిస్తాయి.
మన మనుషుల పైన నమ్మకాన్ని కలిగిస్తాయి, మన సంబంధాలను మెరుగుపరుస్తాయి. తరువాత ఈ దయగల మాటలు దేవుని యొక్క ప్రేమను, ఉనికిని మనకు గుర్తు చేస్తాయి, విశ్వాసాన్ని మనకు పెంపొందిస్తాయి. అయితే మనం బైబిల్లో కూడా మనం చూసినట్లయితే ఎంతో మరి విచారంతో కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆ స్త్రీని మనం జ్ఞాపకం చేసుకుంటే రక్తస్రావం గల స్త్రీ, మార్కు సువార్త 5వ అధ్యాయంలో మనం ఆమెను చూడగలము. మరి ఆమె యొక్క ఉన్నటువంటి ఆ శారీరక మరి బలహీనతను బట్టి ఆమె జీవితంలో ఎంతో కృంగిపోయిన పరిస్థితి, ఎంతో డబ్బు వ్యయమైనటువంటి పరిస్థితి, తిరగని చోటు లేదు, వెళ్ళని వైద్యుడు లేడు. అంతమందిని ఆమె అప్రోచ్ అయింది. ఉన్న ఆస్తి అంతా కూడా మరి తరిగిపోయింది. నిరాశ నిస్పృహలకు గురైనటువంటి పరిస్థితి. దానికి తోడు మరి ఆమెను ఎంతమంది వెక్కిరించారు. మరి రక్తస్రావం కలిగిన స్త్రీ అంటే ఆ యూదుల సమాజంలో, వారి సాంప్రదాయంలో, ఆ కాలంలో మరి అంటరాని స్త్రీగా ఎవరు ముట్టుకోరు. ఆమె ఒక పక్కన జీవించాలి. అలాంటి పరిస్థితులలో ఎంత మానసికంగా ఆమె కృంగిపోయి ఉండొచ్చు. ఒకవైపు శారీరకంగా కృంగిపోయింది, బలహీనురాలైంది, మానసికంగా ఆమె కృంగిపోయి ఉంటుంది. హృదయంలో అదే విచారం, ఎంతకాలం నాకు ఈ వ్యాధి, ఎంతకాలం నేను బాధపడాలి, ఎంతకాలం నాకు ఈ శ్రమ, ఎంతకాలము అందరు చుట్టుపక్కల వాళ్ళు నన్ను చూసి నవ్వుకుంటుంటారు, ఈ వెక్కిరింపులు, ఎందుకు నాకు ఈ బాధ అని ఇటు మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా కూడా మరి దేవుని ప్రశ్నించి ఉండొచ్చు. అయ్యా, ఎంతకాలం నేను ఈ విధంగా బాధపడాలి, నా బాధను చూడడం లేదా అని. కానీ చివరకు మరి యేసయ్య గురించి విన్నది, ఎంతో విశ్వాసంతో వెళ్ళింది, ఆయన వస్త్ర చెంగును ముట్టుకున్నది. అయితే అక్కడ ఆమె మరి ఎలాంటి అవమానాన్ని పొందుకోలేదు, ఎవ్వరూ ఆమెను వెక్కిరించలేదు. ఒక దయగల మాట, ఆదరణతో కూడిన మాటను ఆమె పొందుకున్నది. యేసు ప్రభువుల వారు నన్నెందుకు ముట్టుకున్నావు, ఒక అంటరాని స్త్రీగా, లేదా మరి ఒక బలహీనంగా, శారీరకంగా బలహీనంగా ఉన్నటువంటి స్త్రీగా నీవు ఉన్నావు, ఎలా ముట్టుకున్నావు, మన సాంప్రదాయం నీకు తెలీదా అని లేదు. కుమారి అని ఎంతో మరి ప్రేమతో కూడిన మాటతో ఆమెను పిలిచాడు. నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, సమాధానం గలదాని వైపోము అని తెలియజేశాడు. ఎంత గొప్ప ఆదరణతో కూడిన మాటలు ఆమె పొందుకున్నది. ప్రియమైనటువంటి వారులారా, మన జీవితాలలో కూడా విచారానికి మనం తావివ్వకుండా యేసు ప్రభువుల వైపు మనం చూద్దాము. విశ్వాసముతో ఆయన యొక్క కృపా సింహాసనమును మనం సమీపించుదాము. ఆయన యొక్క ఆదరణను, ఆయన ప్రేమతో కూడిన సన్నిధిని మనము పొందుకుందాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను.
ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఎంతమంది అయితే వీడియో వీక్షిస్తున్నారో వారి జీవితాలలో ఎంతమంది హృదయాలలో కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నారో, ఆదరణ లేని పరిస్థితుల్లో ఉన్నారో ప్రభువా, వారి వైపు మీరు చూడండి. వారి తట్టు ప్రభువా నీ యొక్క ప్రేమ హస్తము చాపండి, వారిని ముట్టండి. నీ యొక్క ఆదరణ, ప్రేమ, కనికరము వారికి అనుగ్రహించండి, వారిని బలపరచండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.